Hi guys, welcome back to our channel.
Hi friends, welcome back to our channel.
ఎన్నో
అయితే ఈరోజు మల్లన్న దేవుని మహిళలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మల్లన్న బోనాలు తీయాలి కాబట్టి మాకు మహిళలు ఉన్నాయి.
ఆయనకు
ఆదివారం నాడు బోనాలు తీయాలనుకుంటున్నాం. అందు గురించి ఈరోజు మహిళలు తీసుకుంటున్నాం. గోవాలు వచ్చారు మహిళలు తీయడానికి అన్నీ రెడీ చేస్తారు.
కొంత గిలాసుల నూనె పోసి
పొద్దున్న నుంచి వెళ్ళి మా నాన్న మా అమ్మ అన్నీ రెడీ చేసి పెట్టారు. ఇప్పుడే నైట్ గోవాలు వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేస్తారు. మహిళలు తీసి వెళ్ళిపోయిన తర్వాత సండే మల్లన్న బోనాలు తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్.
దగ్గర కట్టాలనుకుంటాడు.
వాళ్ళు ఇచ్చిన అదేంటి?
అదే మానికాయలు పని చేస్తారు. అప్పుడు తీసుకున్నాడే అది తప్పది.
అదే ఇక పతాక వీళ్ళ చిన్నదేనా ఎట్లుంటది?
ఇగో
అదో.
రోజు పోతే నిన్ను
పాట.
మూడు
అయ్యో.
ఆయనకి చెడ్డ ఇడిచి చెడ్డ పెరిగితే కర్మ అన్నాడు.
అదే సల్లా ఉంది.
చల్లగా ఉంటే మంచిగా పోగా అట్నే.
లోపలికి.
మరి ఎట్లుంటుంది అని నేను ఆగిన.
ಮೇಲೆ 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 పై మూడు ఇది ఇంకొకటి మళ్ళా
ఈ అట్టి దారాలు చేతులు దేవుడు కట్టం.
ఇప్పుడు చూస్తున్నాడు అన్నట్టు. సార్ చూస్తుండే ఎందుకనే.
మా అప్పుడు అయితే మేము ఈ పిల్ల అంటున్నప్పుడు దొరకదు.
ఆ పొలంలో ఉబ్బిట్టు.
అదే అన్నాడు, అదే అన్నాడు,
ఏడ దొరికింది? గరక దొరకదు, చెట్టు దొరకదు.
చెడు దొరకదు, అదే అన్నాడు. నవంబర్ కోటి మహారాజ్ పడతారు.
ఇటుపడకు మందపట్టు.
ఇంకా ఉన్నాయా? ఏం లేవు కానీ ఇక అది మా మనకడ ఉన్నది ఇంకా.
అదే పానాని.
ఇది మంచిగా పడతావా?
వీడియో.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల నా ఉయ్యాలో
చలో ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల నా ఉయ్యాలో,
మూడు గుర్తులాల ఉయ్యాలో పాడదత్తిరాల ఉయ్యాలో దిగు
మూడు కొచ్చరాన ఉయ్యాలో, పరగచ్చరాన ఉయ్యాలో,
పాడదత్తిరాల ఉయ్యాలో ఉన్నవారు నాతో
చలో పరగచ్చరాన ఉయ్యాలో, పన్నవారి గుళ్ళు ఉయ్యాలో,
ఉన్నవారు గుళ్ళ ఉయ్యాలో ఉన్నవారు వరే ఉయ్యాలో
అరే పన్నవారి గుళ్ళ ఉయ్యాలో, ఉన్నవారి మరే ఉయ్యాలో,
పాడే మలయ ఉయ్యాలో బాల మేడలమ్మ ఉయ్యాలో
బాలుడే మల్లయ్య ఉయ్యాలో, బలమేడలమ్మ ఉయ్యాలో,
రత్నాలు ఉయ్యాలో ఏడాది పంపరే ఉయ్యాలో
చాలు పొడిదేడు మొక్కలే ఉయ్యాలో, ఏ రాజు పంపరే ఉయ్యాలో,
మళ్ళా దెక్కి ఉయ్యాలో మళ్ళీ పంపినాలు ఉయ్యాలో
మళ్ళా దేవికి ఉయ్యాలో, మళ్ళీ పంపినాడు ఉయ్యాలో,
తల వందనాలు ఉయ్యాలో తల నాకు పంప ఉయ్యాలో
తనెవరు నేనెవరు ఉయ్యాలో, తను నాకు పంప ఉయ్యాలో,
ఎల్లెండు మల్లయ్య ఉయ్యాలో ఎగుదుకోల ఉయ్యాలో
చాలు ఎల్లనే మల్లయ్య ఉయ్యాలో, ఎగు చుక్క ఓలే ఉయ్యాలో,
బయల మల్లయ్య ఉయ్యాలో బలి బిడ్డోల ఉయ్యాలో
బయలుల్ల మల్లయ్య ఉయ్యాలో, బయలు పిట్ట ఓలే ఉయ్యాలో,
బయల మల్లయ్య ఉయ్యాలో బంగారు తీగోల ఉయ్యాలో
చలో బయలుల్ల మల్లయ్య ఉయ్యాలో, బంగారు తీగోలే ఉయ్యాలో,
ఉయ్యాలో ఉయ్యాలో
కానీ ఇట్లా రమ్మను.
అరే మామిడి ఆకుల్ల ఉయ్యాలో, మరి తోరణాలు ఉయ్యాలో,
ఏ అశో ఇట్రా
లగ్నం లగ్నం ఉయ్యాలో ఎవు లగ్నం ఉయ్యాలో
లగ్నం లగ్నం ఉయ్యాలో, ఏం లగ్నాలు ఉయ్యాలో,
ఒక జవారిలో ఉయ్యాలో మలయ లగ్నం ఉయ్యాలో
గజవారిల్ల ఉయ్యాలో, మల్లయ్య లగ్గాల ఉయ్యాలో,
కంకర కంకర ఉయ్యాలో ఏ కంకర ఉయ్యాలో
కంకణం కంకణం ఉయ్యాలో, ఏం కంకణాలు ఉయ్యాలో,
ఒక జవారిలో ఉయ్యాలో మలయ లగ్నం ఉయ్యాలో
గజవారిల్ల ఉయ్యాలో, మల్లయ్య కంకణాలు ఉయ్యాలో,
మలయ ఉయ్యాలో మరి మరణాలు ఉయ్యాలో
దా ఇట్రా ఇట్రా.
అరే మామిడి ఆకుల్ల ఉయ్యాలో, మరి తోరణాలు ఉయ్యాలో,
మల్ల పక్కల ఉయ్యాలో తిరిగి కంకణాలు ఉయ్యాలో
మల్ల పాకుల్ల ఉయ్యాలో, సిరి కంకునాలు ఉయ్యాలో,
తిరిగి కంకణాలు ఉయ్యాలో మరి కంకణాలు ఉయ్యాలో
సిరి కంకునాలు ఉయ్యాలో, మరి కంకునాలు ఉయ్యాలో,
ఆకిట పోయే ఉయ్యాలో మదనాల పోలు ఉయ్యాలో
పాకిట్ల ఉయ్యరే ఉయ్యాలో, వదనాల పోలు ఉయ్యాలో,
ముగిట పోయే ఉయ్యాలో ముత్యాల పోలు ఉయ్యాలో
ముంగిట్ల ఉయ్యరే ఉయ్యాలో, ముత్యాల పోలు ఉయ్యాలో,
పొట్టెడు దుక్కలే ఉయ్యాలో పోలు ఏముంతలే ఉయ్యాలో
పొడిచేడు చుక్కలే ఉయ్యాలో, పోలియ ముంతలే.
ఉయ్యాలో,
రాలేడు చుక్కలే వియ్యాలో, రంభయ తలవారు వియ్యాలో,
రాలేటి సుక్కలే ఉయ్యాలో, రంబాయి తలవాలు ఉయ్యాలో,
గొల్లల పిల్ల వియ్యాలో, గొల్లవారికి తమ వియ్యాలో,
అరే గొల్లొల్ల పిల్ల ఉయ్యాలో, గొల్లవారికి తమ్మ ఉయ్యాలో,
బాలల పిల్ల వియ్యాలో, బాలేరత్న వియ్యాలో,
భవనొల్ల పిల్ల ఉయ్యాలో, భవనేరటంగి ఉయ్యాలో,
వాళ్ళు వరే వచ్చిన వాళ్ళు.
కాపుల పిల్ల వియ్యాలో, పద్మాల దేవి వియ్యాలో,
చలో కాపొల్ల పిల్ల ఉయ్యాలో, పద్మాల దేవి ఉయ్యాలో,
బలియల్ల పిల్ల వియ్యాలో, బల్య మేడలమ్మ వియ్యాలో,
బలి ఎల్ల పిల్ల ఉయ్యాలో, బలి మేడలమ్మ ఉయ్యాలో,
నలుగురు పదుల వియ్యాలో, నారాయణమూర్తి వియ్యాలో,
చలో నలుగురు బలిలే ఉయ్యాలో, నారాయణమూర్తి ఉయ్యాలో,
లగ్నం లగ్నం ఉయ్యాలో, ఎవలగ్నం ఉయ్యాలో.
లగ్గం లగ్గం ఉయ్యాలో, ఏము లగ్గునాలు ఉయ్యాలో.
ఓ పిల్లగా, ఆదిరి వారికి, పుదిరి వారికి, ఘనచారులకు, ఆచరవంతులకు ఈ గద్దెల దేవుడు మైలపూర్ ఎప్పుడు చెలువేనా?
ఓయ్ హా హా సెల్వే సెల్వే సెల్వానే బాపు. నవంబర్ కోటి
రమేష్
చెట్టు కొట్టారు.
నవంబర్ కోటి. డప్పు తీయరా?
నువ్వు పట్టుకున్నావా?
పోతా పోతా గిరుము అయిపోయినాక
అయ్యో.
గా తలుపు
ఏ ఆగు, వాళ్ళు కొడతారు,
అది ఆట ఆడేది కాదు.
పలుకుతుంది అద్దు.
ఏ ఇట్లా
ఇగో ఈ తలుపు నేను తీస్తా.
ఇది ఆనందం కట్టేస్తారా?
ఈరంగా ఇటే ఈరంగా ఇటే ఆనంగా అద్దు.
ఇటేనే ఆ రూమ్ తిరిగి
ఆగో కొడతాడాగో కొడతాడాగో.
వచ్చిందనుకో బాంబు పెడుతుంది.
మీ మీ వెనక కొందరు ఇటు నిలబడరు.
అట్లే వాడు అట్లా తిరిగి రావాలి.
ఇటు అన్నాడు ఇటు.
నువ్వు ఆన పట్టు నిలబడు.
బాబుని తీసుకురా.
అసలు నువ్వు ఇట్లా నువ్వు డాడీ పట్టుకో.
నువ్వేం పని మరి?
అశ్విన్ దాని దగ్గర
నువ్వు మమత నువ్వు నువ్వు నాని కొంచెం నువ్వు.
ఇద్దరు వాళ్ళు తిరిగేటట్టు.
ఇట్లా బ్రో.
వాళ్ళు ఉంటారు.
ఏం కాదు ఏం కాదు ఏమనకు.
అరే ఎత్తుకోరు ఎత్తుకోరు.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు. దా దా దా.
ఇక అత్తది ఇప్పుడు నీకు దేవుడు వస్తుంది ఇక.
దేఖో ఎల్లమ్మ దేఖో,
దేఖో ఎల్లమ్మ దేఖో,
మావురాలు ఎల్లమ్మ దేఖో, చలో ఉస్మాన్ ఎల్లమ్మ దేఖో,
మావురాలు ఎల్లమ్మ దేఖో, ఉన్నవాళ్ళ ఎల్లమ్మ దేఖో,
देखो की కూడా కంబాయే, దేఖో ఎల్లమ్మ దేఖో,
దేవుడికి ఇప్పుడు ఆకంబాయే.
వెనుకకు ముందటికి వెనుకకు. మహిళలు మా పూల కంబాయే దేకో ఎల్లమ్మ దేకో.
దేకో ఎల్లమ్మ దేకో
దేకుడు వాయే గీకుడు వాయే మహిళలు వాయే మబ్బులు వాయే తీగలు వాయే తిమిర్లు వాయే దేకో ఎల్లమ్మ దేకో.
దేకో ఎల్లమ్మ దేకో
చేల గాలి పెళ్ళెల్లమ్మ దేకో.
గాలి పేర్లమ్మ దేకో.
అటు
సరే మరోసారి మరోసారి
కత్రజాలెల్లమ్మ దేకో.
దేకో ఎల్లమ్మ దేకో
చేలు కత్రజాలెల్లమ్మ దేకో.
ఎల్లమ్మ దేకో
కొనగుట్టెల్లమ్మ దేకో.
కొనగుట్టెల్లమ్మ దేకో
దేకుడికి కూడా కంబాయే దేకో ఎల్లమ్మ దేకో.
మహిళలు మబ్బులు ఆకంబాయే దేకో ఎల్లమ్మ దేకో.
అటు చూడు, ఇటు అటు.
ఏ బాగా మబ్బులన్నీ.
పూలే
అంతే, ఇంకేం చూస్తావు?
ఎటు పెట్టుకుంటావు?
ఇటు లేకపోతే అటు అమ్ములోకి ఎట్టమని అంటారు. ఆ పైపు ఒక పైపు అక్కడ కిందికి కనిపెట్టలేదు.
అని ఉన్నాయా?
ఉన్నాయి. ఇది చాలు. ఇప్పుడు స్నానం చేస్తారా?
ఇక్కడ కిందికి సార్.
కళ్యాణ శుక్రవారం మీకు సోమవారం.
సూర్యుడా చంద్రుడా కళ్యాణమే సుక్కలార మీకు సోమవారమా.
గంగమ్మ గౌరమ్మ కళ్యాణమే గౌరీ పాందేవి సోమవారమా.
గంగమ్మ గౌరమ్మ కళ్యాణమే గౌరి పార్వతీదేవి సోమవారమా.
అక్కరామ కలి కళ్యాణమే అయ్యల బీరయ్య సోమవారమా.
అరే అక్కల మంకాళి కళ్యాణమే ఎల్ల వీరే సోమవారమా.
బొయ్య బొగన్న కళ్యాణమే బొక్కల నాగన్న సోమవారమా.
చాలు బోయిడా భోగన్న కళ్యాణమే బొక్కల నాగన్న సోమవారమా.
తల్లి బొల్లి గొర్రె కళ్యాణమే తల్లి గంటకు సోమవారమా.
తల్లి బొల్లి గొర్రె కళ్యాణమే దరిజ గంటకు సోమవారమా.
అయ్యల బీరయ్య కళ్యాణమే అక్కల వంకల సోమవారమా.
అరే ఎల్ల వీరయ్య కళ్యాణమే అక్కల మంకాళి సోమవారమా.
కోరెల్లి మల్లయ్య కళ్యాణమే వైలోని మల్లయ్య సోమవారమా.
కోరెల్లి మల్లయ్య కళ్యాణమే ఐలోని మల్లయ్య సోమవారమా.
ఓ కళ్యాణం కళ్యాణం కోరెల్లి మల్లయ్య ఐలోని మల్లయ్య ఎడియ గొర్రెకు బంగారు తారకు సూర్యుడా చంద్రుడా గంగమ్మ గౌరమ్మ గౌరీపాదం దేవి అయ్యల్ల బీరయ్య ఆరు గొట్టయ్యల్ల ఓ ఆచారవంతుల్ల ఓ నల్లగొ నర్సయ్య ఓ నాంపెల్లి నర్సయ్య దేవుళ్ళ రాజన్న ఓ ఎలపతి పోచమ్మ ఓ సూర్యుడా చంద్రుడా కళ్యాణమా దేవ కళ్యాణమే దేవన దేవతల కళ్యాణమా.
కళ్యాణమా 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 అరే కళ్యాణ ఓ దేవ కళ్యాణమే దేవన్న దేవతల కళ్యాణమా.
ఎల్లమ్మ మునురాజు కళ్యాణమే ఏడుగురు దేవతల సోమారమా.
చలో ఎల్లమ్మ మున్రాజు కళ్యాణమే ఏడుగురు దేవతల సోమవారమా.
ఏకునామ ప్రతరా కోటి చోదనం ఎనిచోబ పడిచోబ చిచ్చమతనం చీద్రమయ్యో చారబలం చంద్రబలం అత్యాంతరయ్య వట్టిరి మల్లయ్య నీకో తలవాలు అయ్య వట్టిరి.
అచ్చవతాలయ్య వట్టిరే మల్లయ్య నీకో తలవాలు అయ్యవట్టిరే.
ఆరు గొట్ట అయ్యలంత మూడు గొట్ట మునుగులంత
ఆరు గొట్ల అయ్యలంత మూడు గొట్ల మోనులంత అయ్యలంత మోనులంత దేవతలంతా నాదులంతా తైదులంతా ఆవుగారి కాంతులంతా షేడులంతా కాంతులంతా
ఆరు గొట్ల అయ్యలంత మూడు గొట్ట మునుగులంత దేవనా దేవతలంతా దేవవేలి నాదులంతా పేపేమ చేయలంత పెళ్లి కొడుక కాపోరేక గొల్లవారి చేడలు తెరు కంతలంతా అత్యంతరయ్య వట్టిరి మల్లయ్య నీకో బండారుకు బావట్టిరి.
అక్షమంతాలు అయ్యవట్టిరి మల్లయ్య నీకు బండారుకు పావట్టిరి.
అత్యంతాలు అయ్యవట్టిరి శనార్థి మల్లయ్య నీకో బండారుకు బావట్టి శనార్థి.
దుర్బద్దు.
అక్షమంతాలు అయ్యవట్టిరి మల్లయ్య నీకు బండారుకు పావట్టిరి.
కోటోరి గొంతులంత బాణాలు శనార్థి.
కోటోరి కొంతులంత భావనోరి బంతులంత.
అత్యంత శనార్థి అత్యంతలు అయ్యవట్టిరి మల్లయ్య నీకో బండారుకు బావట్టిరి.
మంగళారతి పట్టరమ్మ.
మంగళ పట్టురు.
మంగళారతి.
ఆ మంగళవాని పాడారమ్మ మా మల్లేశునికి మంగళ
మంగళ మాని పాడారమ్మ మా భగవంతునికి మంగళ జ్యోతులు రోయమ్మ.
గంటరాదమును గనగన గనగన శంకురాదమును జన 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 పార్వతి కొడుకడ పల్పం మెల్పర
గంటనాదములు గనగనగనగన శంకునాదములు జన జన జన. పార్వతి కూడా గడపద కన్నెలపడ భక్తుల
భవతలారం మీరు వందలు చూడండి. పాటలు రమేష్
ఇట్లా పట్టుకొని పట్టుకుంటా,
హాయ్ రామ
జైని పేరు చెప్పి ఓ
ఇట్లా పట్టుకో.
హాయ్ రామ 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 హాయ్ రామ
కొరెల్లి మల్లయ్య, ఓ ఎరుల రాజన్న, ఓ ఎలపతి పోచమ్మ, ఓ వక్రవంకాలి, రయ్యల బీరయ్య, ఓ నలగ నర్చయ్య, ఓ నంపె నర్చయ్య, మా గంగమ్మ గౌరమ్మ, ఓ లచ్చిన రామారే, ఓ వరద రామారే,
ఆడ వేసేయండి, మీరు వేయరు.
హాయ్ రామ హాయ్ రామ హాయ్ రామ హాయ్ రామ హాయ్ రామ హాయ్ రామ
దేవుడే, ఓ లక్ష్మీదేవిను, ఓ అమ్మకు దుర్గమ్మ, ఓ అమ్మ దుర్గమ్మ, అమ్మ బాలమ్మ, ఓ లచ్చిన రామారే రామ వరద రామారే రామ
లచ్చ రామ రే రామానంద రామ రే రామ.
ఓ ఎలిత కౌరల్య.